దర్శనం ఆనందదాయకం బాబా దర్శనం, వైకుంఠ దర్శనం సమాధి దర్శనం, వైకుంఠ దర్శనం సమాధి దర్శనం, మెహరు దర్శనం మోక్షదాయకం, మెహరు దర్శనం మోక్షదాయకం. నిత్యము ఆదర్శులైన ప్రియమండలికి ప్రియతముడే అందించిన ప్రేమ స్పర్శనం, నిత్యము ఆదర్శులైన ప్రియమండలికి ప్రియతముడే అందించిన ప్రేమ స్పర్శనం, భావితరాలకి ఎంతో మార్గదర్శకం, భావితరాలకి ఎంతో మార్గదర్శకం. ఆ దేవుని సన్నిధిలో జీవించడం, ఆ దేవుని సన్నిధిలో జీవించడం, మెహరు దర్శనం మోక్షదాయకం, మెహరు దర్శనం మోక్షదాయకం. శబరినాడు పొందిన శ్రీరామ దర్శనం, యుగ యుగాలకు అందిన దివ్య స్పందనం, శబరినాడు పొందిన శ్రీరామ దర్శనం, యుగ యుగాలకు అందిన దివ్య స్పందనం, కలియుగాన అవతారుని పాదస్పర్శతో, కలియుగాన అవతారుని పాదస్పర్శతో తరించిరి ప్రేమికులు మస్తులెందరో, తరించిరి ప్రేమికులు మస్తులెందరో. మెహరు దర్శనం మోక్షదాయకం, మెహరు దర్శనం మోక్షదాయకం, అవతారుని దర్శనం అహం నాశనం, ఆనందదాయకం బాబా దర్శనం, వైకుంఠ దర్శనం సమాధి దర్శనం, మెహరు దర్శనం మోక్షదాయకం, మెహరు దర్శనం మోక్షదాయకం.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అంటే అందరికీ జై బాబా. మణమ్మ జై బాబా.
జై బాబా అండి, జై బాబా. చాలా చక్కటి సంకీర్తన, అంటే చక్కగా చేశారు. జై బాబా, ధన్యవాదాలు. సమయం ఉంటే తర్వాత కూడా మళ్ళా సంకీర్తన చేద్దరు కానీ. అంటే ఇప్పుడు లక్ష్మి 35 నుంచి 30, 40, 6:40 నుంచి చెప్తారా రజనీ గారు స్పీచ్ మీరు?
ఇంకెవరన్నా ఉన్నారా పాడేవాళ్ళు?
ఉన్నారు ఉండడం. అయితే 6:40కి ఇవ్వనా మీకు సమయం?
అలాగే అలాగే.
లక్ష్మి గారు జయబాబా సంకీర్తన చేయండి. లక్ష్మీ పన్నగేశ్వరరావు గారు జయబాబా సంకీర్తన చేయండి. జయబాబా అండి లక్ష్మి గారు. లక్ష్మి గారు జై బాబా.
అవతార్ మెహర్ బాబా కి జై. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. తలపోసేను తరులన్నీయును ప్రభు పాదాలకు ప్రణమిల్లగను. విరబూసేను విరులన్నీయును ప్రభు చరణాలకు హృదయించగను. నదులే పొంగి ప్రవహించేను గిరులను చేరి విలపించేను. సర్వోన్నతుడై వచ్చాడని సర్వేశ్వరుడై నిలిచాడని. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. కొమ్మల నడుమ కమ్మగ పాడెను కలకోయిలలు మెహరు మెహేరని సుఖపికములవి పక పక నవ్వుచు జే జేల నేను మెహరు మెహేరని. జలచరములవి జలమున ఎగిరి తుళ్ళుచు తూలుచు మెహరనుచున్నవి. ప్రకృతి శాంతం పులకించినది, పులకించుచునే పురివిప్పినది. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. కవిగాంచిన కళ కమనీయమని చూసేవారికి రమణీయమని దిగి వస్తాడు సర్వేశ్వరుడు, పరికిస్తాడు పరమేశ్వరుడు, పులకిస్తాడు హృదయేశ్వరుడు, వర్షిస్తాడు జీవేశ్వరుడు, మెహరే స్త్రీ అయ్యానందుడు, మనలో ఒకడై అవతారుడు. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. ఏనాటి పుణ్యమో ఏ పుణ్య ఫలితమో అవతారు రాకతో అవని ధన్యమాయెను. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. Thank you Nagamani గారు.
జై బాబా అండి. చక్కటి సంకీర్తన చాలా చక్కగా చేశారు. జై బాబా. ప్రేయర్ కి అరుణ్ గారు రెడీగా ఉండాలి. ప్రేయర్ తర్వాత మళ్ళా సంకీర్తనలు ఉంటాయి, సంకీర్తన చేసుకుందాము. ఇప్పుడు రజనీ గారు బాబా యొక్క విషయాల్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. 6:55 వరకు మీ సమయం. ఒక పాట పాడి స్పీచ్ చెప్పినా సరే, లేకపోతే మొత్తం సమయం అంతా స్పీచ్ కి మీరు ఉపయోగించుకున్నా సరే. జై బాబా అండి రజనీ గారు.
జై బాబామణి. అందరికీ జై బాబా అండి. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో మనకి తెలుసున్న విషయమేనా మరొక్కసారి తెలుసుకుందాం. ఈ బాబా my wish లో ఒకటి చెప్తారు, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బాబాయే నన్ను ఈ స్థితిలో ఉంచారు అని నిజాయితీతో విశ్వసింపుము అంటారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా, అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా అలా ఉండాలి అంటే మనకి సహనం ఉండాలి. ఈ సహనం గురించి బాబా ఏం చెప్పారు, ఈ సందేశంలో బాబా ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బాబాయే నన్ను ఈ స్థితిలో ఉంచారు అని నిజాయితీతో విశ్వసించము. అది ఎలా ఆచరించాలనేది బాబా చెప్పిన విషయాన్ని ఈ రోజు మనం ఒక్కసారి తలుచుకుందాం. అంటే ఈ సహనం అనే సద్గుణం అలవడాలంటే బాబా ఏం చెప్తున్నారంటే ప్రేమే దివ్య ఔషధం అంటున్నారు. ప్రేమ ఏదైనా సాధిస్తుంది, ప్రేమ నిన్ను భగవంతుని దరిచేరుస్తుంది, నువ్వే భగవంతుడనే ఎరుక కూడా కలుగజేస్తుంది అన్నారు ప్రేమ. కాబట్టి ఇక్కడ బాబా చెప్పేది ఏంటంటే ఈ సహనం అనే సద్గుణం అలవడాలంటే ఈ ప్రేమే దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ప్రేమ ఉన్న చోట సహనం దానంతట అదే చోటు చేసుకుంటుంది. అందుకే బాబా భగవంతుని చేరే 12 మార్గాలైనా, how to love God అయినా, నెక్స్ట్ ఇంకా బాబా చిన్న 7 రియాలిటీస్ అయినా, ఏదైనా ఒక్క లక్షణం అలబడితే మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయి అన్నారు బాబా. ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, దానంతట అదే చోటు చేసుకుంటుంది. ప్రేమ కనుక నీకుంటే ఈ సహనం కూడా అదంతట అదే వచ్చి కూర్చుంటుంది అంటున్నారు. దానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చంటి బిడ్డ ఎంత అల్లరి చేసినా ఎంత వేధించినా తల్లి ఏం చేస్తుంది, చాలా తట్టుకుంటుంది. ఎందుకంటే ఆ బిడ్డ మీద ఉన్న అపారమైన ప్రేమే దానికి కారణం. అబ్బాయి ఇంత అల్లరి చేస్తున్న పిల్లాన్ని మీరు ఎలా భరిస్తున్నారండి అనేస్తాం మనం, బయట ఉంటాం కనుక. కానీ తల్లి ప్రేమ అలా అనుకోదు, ఎంతైనా సరే సహనం వహిస్తుంది. అలాంటి సహనం నీకు ఉండాలి అంటున్నారు బాబా. ఈ సహనం లేకుండా కూడా ఏ పనైనా కూడా మనం సక్రమంగా పూర్తవదండి. ఎందుకంటే పేషెన్స్ గా ఉన్నంతసేపు ఆ పని చాలా అందంగా ఉంటుంది. మనకి పెద్దలు కూడా చెప్తారు, ఒక ఇల్లు కట్టాలన్నా ఒక శిఖరం అధిరోహించాలన్నా అది ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళితేనే విజయం వైపు సాగుతుంది. సహనంతో వ్యవహరించడం వల్ల, అంటే వారికి భూదేవి అంత సహనం ఉంది అంటూ ఉంటాం చూడండి. ఎవరినైనా చూస్తే కొంతమందిని చూడగానే మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎంత సహనంగా ఉన్నారు అనేది. అంటే మన చుట్టూ ఉన్న వారిలో మనం గమనిస్తే కనుక కొంతమందికే అది ఆ సహన గుణం ఉంటుంది. అలా వారు ఎందుకు అలా ఉండగలుగుతున్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాము అంటే బాబా అంటున్నారు, జీవితంలో ఉన్న దానితో సంతృప్తి పడుతూ సహనంతో పరిస్థితుల్ని ఎదుర్కొంటూ భగవంతుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు అనే భావన మనిషి అలవరుచుకోగలిగితే సహనంగా ఉండగలడు అంటున్నారు. మనం ఇక్కడ కొంచెం జాగ్రత్తగా, అందుకే my wish point మనం ముందు పరిచయం చేసుకున్నాం. అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా భగవంతుని ఇచ్చ అంగీకరించాలి అంటే నువ్వు సహనం కలిగి ఉండాలి. సహనం ఎలా అలవడుతుంది? ప్రేమ కలిగితే. ఇవన్నీ ఒక లింకప్ అండి. అందుకని మనం అనుకుంటాం, అయ్యో వాళ్ళకి అంత సహనం ఉంది మనకెందుకు లేదు అనుకుంటున్నాం. అందరికీ ఉంటుంది ఆ గుణం, కానీ అది ఎలాగంటే దాన్ని బయటికి తీయాలి. ఎలా తీయాలి? ప్రేమ కనుక నీకు ఉంటే అదంతట అదే వచ్చి చోటు చేసుకుంటుంది సహనం అంటున్నారు బాబా.
భగవంతుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు అనే భావన మనిషి అలవరుచుకోగలిగితే సహనంగా ఉండగలడు అంటున్నారు. ఎదుటి వారిని అర్థం చేసుకుని వారి ప్రవర్తన అంగీకరించేవాడే సహనం కలవాడు. మనం ముందు ఏం చేస్తామంటే మనం వినడానికి ఇష్టపడం. ఆ వినడానికి ఇష్టపడకపోవడం వల్లే వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం చెప్పేయడమే తప్ప రిసీవింగ్ పవర్ లేదండి వాళ్ళకి అంటూ ఉంటారు చూడండి. నీకు నిజంగా కనుక వినడానికి సహనం కలిగితే అప్పుడు ఆటోమేటిక్గా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఎదుటివారిని అర్థం చేసుకోవడం అట. ఎప్పుడైతే ఎదుటివారు చెప్పడానికి నువ్వు సంసిద్ధపడతావో అప్పుడు ఆ మాటలు అర్థమవుతాయి నీకు. ఆ అర్థం చేసుకోవాలన్నా ఆ మాటలు వినాలన్నా నీకు సహనం ఉండాలి అంటున్నారు బాబా. మన నిత్య జీవితంలోనే కాకుండా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా ఈ సహనం చాలా చాలా అవసరం అంటున్నారు. దీనికి ఒక చిన్న కథ ఉందండి, మనకందరికీ తెలుసు. అంటే ఆధ్యాత్మిక జీవనం యొక్క లక్షణాలలో సహనం ఒకటి. అటువంటి జీవనం గడిపేవాడు ఈ సహనం కోల్పోతే ఆ పర్యవసనం ఎలా ఉంటుందో, ఒక భగవత్ ప్రేమికుడికి సహనం కోల్పోతే అతను ఎంత నష్టపోతాడో చెప్పి చిన్న కథ. ఒక చాకలతను బట్టలు ఉతుకుతూ ఉంటాడు. బట్టలు ఉతికేసి ఆ మైదానంలో కింద ఆరేస్తారు కదా, అలా ఆరేస్తూ ఉంటే ఒక భగవత్ ప్రేమికుడు భగవన్ నామం చేసుకుంటూ ఆ భగవంతుని ధ్యాసలో ఈ ఆరేసిన బట్టల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ ఉతికిన బట్టలన్నీ మురికైపోతాయి. దాంతో చాకలాడికి చాలా కోపం వచ్చేస్తుంది. వచ్చేసి ఈ భక్తుని తిట్టడం కొట్టడం మొదలెడతాడు. అంటే ఆ ప్రేమికుని దుస్థితికి జాలిపడి, అంటే వాడు భగవన్ నామస్మరణలో అంతటినీ అన్నిటినీ మర్చిపోయాడు. భగవంతుడు ఒక్కడే అతని దృష్టిలో ఉన్నాడు కనుక భగవంతుడు వెంటనే అలర్ట్ అయ్యి, అయ్యో నా మీద దృష్టి వల్లనే కదా వీడు ఇన్ని తిట్లు ఇన్ని దెబ్బలు తింటున్నాడు, వీడిని ఎలాగైనా రక్షించేయాలని చెప్పి పరుగు పరుగున వస్తాడు. ఎలాంటి పరుగు పరుగున, ఇప్పుడు గజేంద్ర మోక్షంలో గజేంద్రుని కాపాడడానికి అన్ని వదిలేస్తాడు చూడండి విష్ణుమూర్తి, అలా పరిగెట్టుకుని వస్తాడు. ఆయన పరిగెట్టుకుని వచ్చేలోగా ఈ భక్తుడు ఏం చేస్తాడు, ప్రపంచ స్పృహలోకి వచ్చి జరుగుతున్నది గ్రహించి సహనాన్ని కోల్పోయి చాకలిపై తిరగబడతాడు. ఇది జరుగుతున్నలాగా సెకండ్స్ లో ఆయన వచ్చేలోగానే సహనం కోల్పోయాడు భక్తుడు. ఆ కోల్పోయి ఏం చేశాడు, ఈ భగవన్ నామస్మరణ ఆపేసి చాకలాన్ని తిట్టడం మొదలెట్టాడు. ఇది చూసి తన భక్తుణ్ణి రక్షించాలని బయలుదేరిన భగవంతుడు తిరిగి తన దర్బారుకి చేరుకున్నాడు. వెంటనే తిరిగి వచ్చిన ప్రభువుని చూసి సభలోని దేవతలు ఇంతలోనే పని పూర్తయిందా స్వామి అడిగారు వాళ్ళు. భగవంతుడు అంటాడు, అక్కడ ఇద్దరు చాకలాళ్ళు కొట్టుకుంటున్నారు కాబట్టి నా ప్రమేయం లేదా నా జోక్యం అక్కడ అవసరం లేదనిపించింది, అందుకే నేను తిరిగి వచ్చేసాను అన్నాడు భగవంతుడు.
అంటే మన బుద్ధి మన తెలివి వాడేస్తూ ఉంటాం ప్రతి చోట కూడా. మనం కొంచెం సహనం వహించండి అంటూ ఉంటారు సరే, ఆ సహనం గ్యాప్ లో భగవంతుడి జోక్యం ఉంటుందండి. అది చూస్తాడు ఆయన, కానీ మనం అవకాశం ఇవ్వం ఆయనకి. ఆయన ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటాడు, కానీ మనం అవకాశం. ఇక్కడ కూడా ఎంత ఆధ్యాత్మికంగా ఉండే భగవత్ ప్రేమికుడు, నిరంతర స్మరణలో ఉండే భగవత్ ప్రేమికుడు ఆ ఒక్క సెకను సహనం పాటించకపోవడం వల్ల భగవంతుడు అందించే సహాయాన్ని అందుకోలేకపోయాడు. ఆధ్యాత్మికంగా మరింత వెనక్కి వెళ్ళిపోయాడు, ముందుకెళ్ళలేకపోయాడు. అంటే భగవంతుడు పరుగు పరుగున వచ్చాడు రక్షించడానికి, కానీ అవకాశం ఇవ్వలేదు. కాబట్టి భక్తుణ్ణి చాకలిగా అభివర్ణించడానికి కారణం ఏంటి? ఏమన్నాడు భగవంతుడు? అక్కడ నేను లేను, ఇద్దరు చాకలాలు కొట్టుకున్నప్పుడు నేనెందుకు, నా ప్రేమ ఎందుకు, నా అవసరం ఎందుకు, అందుకే వచ్చేసాను అంటున్నాడు. అంటే భక్తుణ్ణి కూడా చాకలాడిగా అభివర్ణించేశాడు భగవంతుడు. కాబట్టి సహనం కోల్పోయి హింసకు పాల్పడమే అంటే ఎదుటి వ్యక్తి పాపాలను కడగడంతో సమానం. అంటే వాడికుండే పాపాలను మనం కడిగేస్తున్నాం. వాడేంటి, వాడు మన పాపాలను కడగడానికి చూస్తుంటే మనం తిరిగి ఏం చేస్తున్నాం, వాడి పాపాలను కడగడానికి ఎదురెళుతున్నాం. కాబట్టి ఇక్కడ భగవంతుడి ప్రమేయం ఉండదు అని చెప్తున్నారు. కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదిగిన వారిలో ఇది ఉండదు. వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఇదంతా మిథ్య, భగవంతుడే సత్యం అనే అవగాహన ఉంటుంది ఆధ్యాత్మికతలో ఉన్న వాళ్ళకి. కాబట్టి వారు సహనాన్ని కోల్పోరు, వారు సమస్తం భగవంతునికి విడిచిపెడతారు. తనకి ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మంచి జరిగినా చెడు జరిగినా చలించడు. తన బాగోగులు తాను నమ్మిన దైవం తప్పక చూసుకుంటాడని విశ్వసిస్తాడు అన్నారు బాబా. అంటే పూర్తిగా నా మీద ఆధారపడి జీవించండి అనడానికి కారణం అదండి. ప్రతి క్షణం ప్రతి సెకను నిత్య సహచరణ చేసుకోండి, నిరంతర నామస్మరణ చేయండి. ఈ బాబా చెప్పే ఇవన్నీ సందేశాల సారాంశం ఏమిటి అంటే, ఒక లక్షణం కనుక నీకు అలవడితే ఈ దోమతెరలా కాపాడుతుంది అన్నది కారణం కూడా అదే. నిరంతర నామస్మరణ ఏమవుతుంది, ఒక దోమలు కుట్టకుండా నేను దోమతెరలో నువ్వు ఎలా రక్షింపబడి ఉంటావో అలా దోమతెరలా కాపాడుతుంది. అంటే కోపం వచ్చినా సహనం కలుగుతుంది నీకు. అంటే ప్రేమ ఉందనుకోండి, నువ్వు అన్నిటినీ భరాయించేస్తావు, పూర్తిగా ఆయన మీద ఆధారపడి జీవిస్తావు. ఈ లక్షణాలన్నీ కలుగుతాయి నీకు. అప్పుడు భగవంతుడి సంరక్షణలో నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు అంటారు బాబా. ఇక్కడ ఇరిచి కూడా ఒక కథ చెప్పారండి ఈ సహనం గురించి, అది కూడా మనం తెలుసుకుందాం సింపుల్ గా. ఏకనాథ్ అని ఒక సద్గురువు ఉంటాడు. ఆయన పరమ భక్తుడు అనమాట. ఎన్ని బాధ్యతలు ఎక్కడ ఉన్నా సరే సహనాన్ని కోల్పోయేవాడు కాదట. అతను ఎంత సహనంగా ఉండేవాడు అంటే, వాడి ఇంటి పైన ఒక అతను ముస్లిం అతను ఏం చేసేవాడంటే, ఏకనాథు ఉదయాన్నే స్నానానికి వెళ్ళినప్పుడల్లా స్నానంకి వెళ్ళి వచ్చే రిటర్న్ అవుతాడు కదా ఫ్రెష్ అయిపోయి, ఇంత మురికి నీళ్లు అతని మీద పోసేవాట. అసలు నిజంగా ఎవరికైనా ఎంత కోపం వస్తుందండి. కానీ ఏకనాథు సద్గురువు. ఆయన అనేవాట, స్నానం చేసి వచ్చిన ప్రతిరోజు కూడా లోపలికి వెళ్ళే టైంకి పైన డాబా మించి మురికి నీళ్లు పోసేస్తూ ఉండేవాడు ఒకతను.
ఏకనాథ్ అనేవాట, ఓ భగవంతుడా, మరలా స్నానం చేసే అవకాశం నాకు కల్పించావా అనుకుంటూ నది వైపు అడుగులు వేసేవాట. మళ్ళీ స్నానం ఆచరించి మళ్ళీ ఇంట్లో ప్రవేశిస్తుంటే మళ్ళీ పైనుండి మురికి నీళ్లు. ఇలా ప్రతిరోజు జరుగుతుండేట. కానీ ఏకనాథ్ మాత్రం ఈ మాట అనడం మానేవాడు కాదట. మరలా స్నానం చేయమని నీ ఇచ్చయే ప్రభు అనుకుంటూ నదికి వెళ్ళిపోయేవాడు. ఈ విధంగా ప్రతిరోజు చాలా సార్లు ఆయనపై మురికి నీళ్లు పోస్తూ ఉండేవాడు అతను. ఆయన మరలా స్నానానికి వెళ్ళడం జరిగేది. అయినప్పటికీ ఏకనాథు ఇసుమంత కూడా సహనాన్ని కోల్పోకుండా అది దేవుని ఇచ్చగా భావించి సర్దుకుపోయాడు. చివరికి ఆ వ్యక్తి ఏకనాథు పాదాలపై పడి మీ సహనానికి వందనాలు అర్పిస్తూ తాను కల్పించిన అసౌకర్యానికి మన్నించమని వేడుకున్నాడు. కాబట్టి భగవంతుని ప్రేమికుని కథ చూస్తే మనకేమనిపిస్తుందంటే, మనకి పూర్వకాలం సినిమాలు కూడా చూస్తూ ఉంటాం మనం. ఒక మీరాబాయి గాని సక్కుబాయి గాని ఎవరిని చూసినా అంతా కష్టాలమయమండి. బాబా అదే చెప్తారు, అవతారుడిగా వచ్చినప్పుడు భగవంతునికి సాధకునికి ఒక వారధి వేసేస్తాను. నువ్వు సముద్ర గర్భంలో ముత్యాన్ని తీసుకోవాలనుకో, ఆ వారధిలా నడుచుకుని వెళ్ళిపోయి సముద్రంలోంచి వెళ్ళిపోయి ముత్యాన్ని అందుకోవచ్చు. అంటే భగవత్ సాక్షాత్కారాన్ని పొందడానికి అనువుగా ఒక వారధి వేసేస్తాను. ఒకవేళ అవతారం చాలించిన తర్వాత కూడా నువ్వు ప్రయత్నం చెయ్యాలి అంటే నువ్వు ఈత నేర్చుకోవాలి, ఆక్సిజన్ మిషన్ పెట్టుకోవాలి, సముద్రం లోతుల్లో ప్రయాణించాలి, దొరుకుతుందో లేదో అనే సంశయంలో ఉంటావు. ఇంత కష్టపడవలసి వస్తుంది. ఈ కష్టాన్ని మీరాబాయి, ఈ సతీ సక్కుబాయి వీళ్ళందరూ కూడా అవతారాలు చాలించిన కొన్ని ఏళ్ల తర్వాత భగవంతుని పట్టుకోవడంలో బోళ్ళు కష్టాలు, బోళ్ళు సహనాన్ని వహించి ఆఖరికి గమ్యాన్ని చేరుకున్నారు. చేరుకోకపోవడం అన్నది ఉండదు. భగవంతుడు అది ఇస్తాడు, ఆయన ఆ పుణ్యం వాళ్ళకి దక్కుతుంది. కానీ అంత సహనం ఇప్పటి మానవుల్లో లేదు అంటున్నారు బాబా. టైము లేదు, నెక్స్ట్ ఓపిక లేదు, నెక్స్ట్ దేనికి సహకరించలేరు వాళ్ళు. అందుకే నేను ఈజీ వే చెప్తాను. అవతారుడుగా భగవంతుడు కిందకి దిగి వచ్చినప్పుడు ఈసారి సిలబస్ కూడా మార్చేశారు బాబా చాలా సులువుగా. నువ్వు యజ్ఞం చేయక్కర్లేదు, యాగం చేయక్కర్లేదు, నిష్ఠ నియమం, ఇక్కడే కూర్చోవాలి, ఇన్నిసార్లే చేయాలి, ఈ పూజ, ఈ పుష్పం, ఈ నూనె అంటూ ఏదీ సిలబస్ లేదు చూడండి. చాలా తేలికగా బాబా ఏమంటున్నారు, నించున్నప్పుడు, తాగుతున్నప్పుడు, పడుకున్నప్పుడు, బజార్లో నడుస్తున్నప్పుడు, బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఎప్పుడైనా సరే ఈ అనువైన క్షణాలు నా నిరంతర నామస్మరణ చేసుకోండి అన్నారు. అంటే ఎంత ఈజీ వేగా భగవంతుని అందుకోవచ్చో బాబా సూచించి ఆచరించి చెప్పారు. ఒక నిస్వార్థ సేవ చెయ్యి, భగవంతుని ప్రేమించినట్లే. ఒక సహనం కలిగి ఉండు, భగవంతుని ప్రేమించినట్లే. బాధపడకుండా ఉండు, భగవంతుని ప్రేమించినట్లే. మనం భగవంతుని ప్రేమించడం అంటే పెద్ద పెద్ద దండలేసేసి, ప్రార్థనలు చేసేసి, సహవాసులు పెట్టేసి ఎంతుందండి బాబా మీద అతనికి ప్రేమ అనుకుంటాం. అది అసలు ప్రేమే కాదు అంటున్నారు బాబా.
అసలు నేను దీనికోసం రాలేదు, నీ బలహీనతలను నా పాదాల దగ్గర పెట్టు అంటున్నారు. అందులో ఏదో ఒక బలహీనత ఒకటి పెట్టు, అన్నీ వచ్చి కూర్చుంటాయి అంటున్నారు. కాబట్టి మనమేమనుకుంటామంటే ఈ కొబ్బరికాయలు, హారతులు ఇవన్నీ ఇచ్చేసి, స్వీట్స్ ఇవి ఇచ్చేసి బాబా నుంచి ఆశీస్సులు కోరుతాం. బాబా ఒకసారి దర్బార్లో కూడా చెప్పారు, నాకు ఇష్టమైనది ఏదీ మీరు ఇవ్వలేదు, ఏం కావాలి బాబా అంటే మీలో మీరు క్రియేట్ చేసుకున్న ఈ బలహీనతల్లో ఒక్క బలహీనత నాకు దగ్గర నాకు అర్పించండి నిజాయితీగా, అప్పుడు మీరు పరిపూర్ణులవుతారు అని భరోసా ఇచ్చాడు తండ్రి. కాబట్టి బాబా ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే సహనం కలిగి ఉండండి. ఈ సహన గుణాన్ని భంగపరిచేది ఏంటి? ఎందుకు నీకు సహనం కోల్పోతావు నువ్వు? కోపం అంటున్నారు. చూడండి, ప్రేమ వలన అన్నీ ఎలా వచ్చి కూర్చుంటాయో ఒక బలహీనత వలన అన్ని బలహీనతలు వచ్చేస్తాయి. సహనం ఎందుకు సహన గుణాన్ని మనం భంగపరుచుకుంటాం? కోపం అంటున్నారు. క్రోధాన్ని జయించడమే అసలైన సాహసం అంటున్నారు బాబా. అంటే పరిస్థితులు అనుకూలించినప్పుడు, కోరికలకు విఘాతం ఏర్పడినప్పుడు కోపం తన్నుకొచ్చి సహనాన్ని పక్కకు నెట్టేస్తుంది. సరైన అవగాహన కోపాన్ని అదుపులో ఉంచగలుగుతుంది అంటున్నారు. సహనం కోల్పోకుండా సహాయపడుతుంది. కాబట్టి తపన, సహనం, అచంచల విశ్వాసం అని ఈ మూడు అంశాలు ప్రతి సాధకునికి ప్రధానంగా అవసరం అంటున్నారు బాబా. ఎంత అవసరం? ప్రతిదీ ఒకటి చేస్తే కనుక, అంటే వీటన్నిటికీ ప్రేమే దివ్య ఔషధం అంటున్నారు బాబా. కాబట్టి సహనంగా ఉండడం అంటేటండి బాబా చెప్తున్నారు, మరణం కంటే కూడా కష్టమైనది అంటున్నారు. మరణం చాలా ఈజీట. సహనం అంటే మరోలా చెప్పాలంటే కావలసిన వస్తువులు లేదా అనుకూల పరిస్థితులు లేకపోయినా భరించగలిగే శక్తియే సహనం. ఇది నాకు చెందలేదనుకోండి, ఓహో ఇది నాకు ప్రాప్తం లేదు అనుకోవాలి. కానీ నాకే కావాలి నాకే కావాలి అని దాని మీద విపరీతమైన కోరిక, ఆ కోరిక తీరకపోవడం వల్ల కోపం, కోపం వల్ల సహనం, సహనం కోల్పోవడం వల్ల ఒక వ్యక్తి మీద దుర్భాషలాడడం, వస్తువులు విసిరేయడం, పరిస్థితి అంతా చిందరవందర చేసేసుకుంటామాట ఆ ఒక్క సహనం లేకపోవడం వల్ల. అది ఎందుకు? నాకు దాన్ని ప్రాప్తించే యోగం లేదు అంటే భగవంతుని ఇచ్చని అంగీకరించడం అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే మరణమే జీవితంలో మిక్కిలి చెడ్డది అనుకుంటాడు మానవుడు. అయితే నిజం చెప్పాలంటే సహనంగా ఉండగలగడం మరణం కంటే కూడా కష్టమైనది అంటున్నారు. మానవుడు సహనంగా ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయినప్పుడు సహనం కంటే మరణమే నయం అనుకుంటాడు. కాబట్టి సహనంగా ఉండడం ఒక జీవశక్తి, అది ఒక ఆధ్యాత్మిక శక్తి, గొప్ప సుగుణం అన్నారు బాబా. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే తాను ఎంతో ఓర్మిని వహిస్తూ ఈ మండలి వారిని ఓర్మిగా ఉండమనేవారు. ఇరిచ్చే ఎవరు అంటారండి బాబా, ఇరిచ్చే బాబాటండి ఈ సౌజ్ఞలు చెప్తూ ఉండేవారు కదా, అది అర్థమయ్యేది కాదు ఇరిచికి. మరలా చెప్పి మరలా చెప్పి అసలు ఎంత స్ట్రెయిన్ అయిపోయేవారో బాబా. కానీ చాలా సహనంగా ఈ గాడ్ స్పీక్స్ గ్రంథం ఇచ్చారు మనకేం చెప్తాడు ఇరిచి.
మనం పక్కకు పెట్టేస్తాం, తేలిగ్గా తీసుకుంటాం. బాబా సంగతి చెప్పిన ప్రతి పుస్తకం కూడా అపురూపం అండి. ఆయన ఎన్నో సంజ్ఞలు చేస్తే ఒక పదం, ఒక వర్డ్ వచ్చేది. ఏ లెటర్ ఒక పదం అర్థం కాలేదనుకోండి, ఏ నుండి జెడ్ వరకు చదవమని ఆయన ఏ లెటర్ కావాలో ఆ లెటర్ దగ్గర ఆపితే మళ్ళీ ఏ నుండి జెడ్ వరకు చదివేవారు. అసలు ఒక పుస్తకం తయారవడానికి బాబా ఎంత కష్టపడ్డారో మీకు తెలుసా అంటారు ఇరిచి. ఎందుకంటే ప్రభు అంత సహనంతో ప్రతిసారి కిందకి దిగి రావడానికి కూడా గల కారణం కూడా సహనమే. ఎందుకంటే తన బిడ్డలే కదా, తన బిడ్డలే కదా. ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, బిడ్డ ఎంత అల్లరి చేసినా తల్లి ఎలా ఓర్చుకుంటుంది? అలా ఒక తండ్రిలా, తల్లిలా, గురువుగా, దైవంగా, సఖుడుగా, స్నేహితుడుగా ఇన్ని పాత్రలు పోషిస్తూ నిరాకారుడైన భగవంతుడు సాకారుడే వస్తూ ఉంటాడు కిందకి. కానీ మనకి అవగతం కావటం లేదు. బాబా చెప్పినట్లుగా గతాన్ని పూజిస్తాం, వర్తమానాన్ని విస్మరిస్తాం, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తాం. ఈ మార్పు రానంతసేపు నేను కిందకి దిగాలి అంటున్నారు. ఆ కిందకి దిగడమే సహనం అండి. ఆ సహనమే ప్రేమ, ఆ ప్రేమే సత్యం, ఆ సత్యమే భగవంతుడు. అలాంటి భగవంతుడు చెప్పిన మాటలని ఒక్కటైనా ఈ జన్మలో పాటించడానికి మనం ప్రయత్నం అన్నది చెయ్యాలి. ఆయన కృపకు పాత్రులం అవ్వాలి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా మణి.
జై బాబా, జై బాబా,
జై బాబా,
జై బాబా. చాలా సహనం వల్ల ఎన్ని మనకి అలవడతాయి అంటే ఒక్క సహనాన్ని కనుక మనం అలవరుచుకున్నట్లయితే మిగతావన్నీ కూడా వస్తాయి అంటూ చాలా చక్కటి ఒక చిన్న కథ రూపంలో నుండి చాలా చక్కగా తెలియజేశారు. జై బాబా, ధన్యవాదాలు అడిగిన వెంటనే చెప్పినందుకు. జై బాబా, జై బాబా.
జై బాబా, జై బాబా.
రికార్డింగ్ తీసేయండి రజనీ గారు.